నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా గన్నవరం మండలం వీరపనేనిగూడెం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి బత్తుల హేమలత గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత ఆరు సంవత్సరాలుగా పూర్తి ప్రకృతి వ్యవసాయ విధానంలో మామిడి పంటను సాగు చేస్తూ ఉన్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో కొమ్మ కత్తిరింపులు, దాని తర్వాత ఎటువంటి కషాయాలు పిచికారీ చేయాలనే అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా ఇప్పుడు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే.
మామిడి మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారో ఒకసారి చెప్పండి.
నేను మామిడి వచ్చేసి మూడు ఎకరాలు సాగు చేస్తున్నాను. రకాలు వచ్చేసి పది రకాలు. బంగినపల్లి, చిన్న రసం, పెద్ద రసం, ముంత మామిడి, కొత్తపల్లి కొబ్బరి, చెరుకు రసం, కలెక్టరు, నాలుగు వెరైటీస్ వచ్చేసి నాట్లు.
మామిడిలో మీరు కొమ్మ కత్తిరింపులను ఏ విధంగా చేస్తున్నారు?
మ్యాంగో కటింగ్ అవ్వంగానే మేము కొమ్మ కత్తిరింపులు స్టార్ట్ చేసుకుంటాము. ఎండు కొమ్మ, పచ్చి కొమ్మ రెండు కట్ చేసేసి ఈ కత్తిరింపులు అయ్యే టయానికి జీవామృతం రెండు డ్రమ్ములు, ఒక డ్రమ్ వచ్చేసి వేపాకులు రెండు వందల లీటర్ల డ్రమ్ములో వేసి మురగబెట్టుకుంటాం. ఫోర్ డేస్ మురగబెట్టుకొని పసుపు, జీవామృతం, మురగబెట్టిన వేపాకు కసరు మూడు కలిపి స్ప్రేయింగ్ ఇచ్చుకుంటామండి. మూడు ఎకరాలకు గాను రెండు వేల లీటర్లు స్ప్రేయింగ్ ఇస్తాము. నాలుగు వందల లీటర్ల జీవామృతం, రెండు వందల లీటర్ల వేపాకు మురగబెట్టి నాలుగు రోజులు తర్వాత ఇది రెండు వందల లీటర్ల నీమాస్త్రం కింద మీరు అనుకోవచ్చు వేపాకు కనుక రెండు కేజీలు పసుపు కలిపి స్ప్రేయింగ్ ఇస్తాం మూడు ఎకరాలకు గాను రెండు వేల లీటర్లు. ఇలా చేయటం వల్ల కొమ్మ కత్తిరింపులు చేశాక మనకి ఎండు కొమ్మలో చిన్న పురుగు లాంటిది, చిన్న చిన్న తెల్లగా బూజులాగా పురుగులై ఉంటాయండి. దానికోసమని ఇలాగ చేయటం వల్ల అవి మనం హండ్రెడ్ పర్సెంట్ నివారించవచ్చు.
ప్రకృతి వ్యవసాయ విధానంలో మామిడి పంటలు కొమ్మ కత్తిరింపులు ఏ విధంగా చేయాలి, దాని తర్వాత ఎటువంటి కషాయాలు పిచికారీ చేయాలనే అంశాల గురించి రైతు సోదరులకి చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
మీకు ధన్యవాదాలు.